హాయ్ అండి, నమస్తే. Welcome to Indus Fashion World. ఈరోజైతే సీకో పట్టు శారీస్ ఇవి ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుందండి, మొత్తం వీవింగ్ అనమాట. హ్యాండ్లూమ్ వీవింగ్ సీకో పట్టు శారీస్ ఇవి ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాం, ఆషాఢం ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాం. అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. డిజైనర్ శారీస్ టైప్లో అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. దేనికి దానికే సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి అన్నమాట. ఒక శారీ లాంటి డిజైన్ ఇంకొక శారీ ఉండదు. అలాగే బోర్డర్ మారుతూ ఉంటుంది, పళ్ళు మారుతూ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, వన్ శారీ వచ్చేటప్పటికి eleven hundred all over India free shipping ఉంటుంది. అలాగే టూ శారీస్ వచ్చి వన్ త్రిబుల్ నైన్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు టూ శారీస్ తీసుకున్నారంటే బెనిఫిట్ ఉంటుంది, టూ హండ్రెడ్ మీకు లెస్ అయిపోతుందన్నమాట. అలా అలాగే మనకైతే రెగ్యులర్గా గ్రూపుల్లో పోస్ట్ చేయడానికి అసలు టైం సరిపోవట్లేదు, దానికోసమనే చేయడం లేదండి. ఇక మీదట లైవ్ ఉంటుంది, లైవ్ కూడా చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. అలాగే మనకి ప్రతి కస్టమర్కి కూడా గిఫ్ట్ వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నామండి. లైవ్లో ఎవ్రీడే ఫైవ్ are six గిఫ్ట్లైనా ఇచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాము. మీరు లైవ్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయన్నమాట మన ఛానల్లో ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి అన్నమాట ఇక మీదట. అలాగే శారీస్ కానీ డ్రెస్సులు కానీ అలాగే లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాసు, రెడీమేడ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి మన ఇందూస్ ఫ్యాషన్ వరల్డ్. ఎవరెవరికి ఏం కావాలనుకుంటున్నారు అనేది నాకు కొంచెం కామెంట్స్లో మెన్షన్ చేయండి. చేయడం వల్ల ఎక్కువ మంది ఏవి మన ఛానల్ నుంచి కోరుకుంటున్నారు అవి తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. మీకు ఏం కావాలంటే అవి నేను తెచ్చి పెడతాను కం కంపల్సరిగా. అలాగే మనకి వన్ గ్రామ్ గోల్డ్ ఎవ్వరూ ఇవ్వని విధంగా వన్ గ్రామ్ గోల్డ్ అయితే మేము గిఫ్ట్ల కింద ఇద్దామనుకుంటున్నాము. అది కూడా లైవ్ చేస్తానండి నేను. వన్ గ్రామ్ గోల్డ్ తీసుకునేటప్పుడు లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. అన్నీ కరెక్ట్గా సెట్ అయింది అంటే అది లైవ్ చేసి పెడతాను. మీరు ఫస్ట్ ఇప్పుడు చేయాల్సింది ఏంటి అంటే మన ఛానల్ని కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, ఉంటేనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే కనుక యూట్యూబ్ గ్రూప్ లింక్ కూడా ఉంటుంది మనకి, దాంట్లో కూడా మీరు జాయిన్ అయిపోవచ్చు అనమాట. అలాగే వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయి మనకి, దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మీరు ఎక్కడైనా కూడా అప్డేట్ చూశారు అంటే వెంటనే రీచ్ అయిపోవచ్చు అనమాట. శారీస్ అయితే ఎప్పటికప్పుడే న్యూ డిజైన్స్ శారీస్ అయితే మన ఛానల్లో నేను తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో అయితే మనం ఒక దగ్గర దగ్గర చాలా రోజుల నుంచి మనం వీడియోస్ అయితే చేసుకోలేదు, గ్రూప్లో కూడా అప్డేట్ చేయడానికి కుదరడం లేదు. అందుకని కస్టమర్స్ అందరికీ కూడా సారీ అండి.
ఇప్పుడు ఇవైతే కానీ మనకి సీకో పట్టు శారీస్ అండి. అన్నీ కూడా ఆఫర్ ప్రైజులు ఉంటాయి. ఆషాడం ఆఫర్ కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ చూడండి, బోర్డర్స్ చాలా బాగున్నాయి కదా. రెండు వైపులా బిగ్ బార్డర్ వస్తుంది, అలాగే పళ్ళు ఉంటుంది. ఒక్కొక్క శారీకి అయితే ఒకవైపే బిగ్ బార్డర్ ఉంటుంది, ఇంకొక వైపు నార్మల్గా ఉంటుందన్నమాట. శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుందండి. చూడండి, అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కానీ బోర్డర్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, యూనిక్గా ఉన్నాయి. చాలా క్లాసిక్ కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు ఎవరు కావాలి అనుకుంటే వాళ్ళకి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. వాట్సాప్ చేసి అవైలబుల్ ఉందా లేదా చెక్ చేసుకొని అప్పుడు పేమెంట్ చేయండి. చూసారా శారీస్ అన్నీ ఎంత బాగున్నాయో కదా. అన్నీ కూడా ఒకదానికి మించి ఇంకొకటి శారీస్ అయితే ఉంటాయి. మన ఇందూస్ ఫ్యాషన్స్లో రెగ్యులర్గా మనకి న్యూ వెరైటీస్ అన్నీ వస్తూనే ఉంటాయండి. నాకు టైం సరిపోక నేను అప్లోడ్ చేయడానికి అవ్వడం లేదు. అలాగే గ్రూప్స్లో కూడా నేను పోస్ట్ చేయలేకపోతున్నాను. అలాగే మనకైతే డ్రెస్సెస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, లెహెంగాస్ కానీ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయండి. రెడీమేడ్ లాంగ్ ఫ్రాక్స్ కానీ, రెడీమేడ్ టాప్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. దీంతో పాటు శారీస్ కూడా ఉంటాయి అన్నమాట. మీకేం కావాలి అనుకుంటున్న వాళ్ళు వెంటనే నాకు ఈ వీడియో కింద కామెంట్లో మెన్షన్ చేయండి. మెన్షన్ చేయడం వల్ల ఎక్కువ మంది ఏవైతే అడుగుతున్నారో అవి తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. అన్ని కేటగిరీస్ వాళ్ళకి, అన్ని అంటే అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి ఏమి సెట్ అవుతాయి అవి తెచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాను. దీంతో పాటు మనకి వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఉంటుందండి. గిఫ్ట్ల కింద ఇవ్వడం జరుగుతుంది. ఎవ్వరికి వారికే డైలీ మనకి గిఫ్ట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నోటిఫికేషన్ ఇస్తుంది అనమాట మీకు, ఆల్ అని ఆన్ చేసి పెట్టుకోవడం వలన. ఓకే అండి. చూడండి శారీస్ చాలా బాగున్నాయి కదా. మంచి కలర్ఫుల్గా, మంచి ఎల్లోకి గ్రీన్ రెండు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లక్స్ గ్రీన్కి రెడ్ కలర్, ఇలా రకరకాల శారీస్ అయితే మనకి చాలా బాగున్నాయండి ఇవి. ఈ స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ అయితే కంటిన్యూ అవుతుంది. మన దగ్గర స్టాక్ అయిపోయింది అంటే ప్రైస్ అనేది ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతుందండి. మనం ఆఫర్ పెట్టామంటే ఆఫర్ ప్రైస్లోనే ఉంటాయి అన్నమాట. తర్వాత స్టాక్ అయిపోయిన తర్వాత అయితే ఈ ప్రైస్లో ఎవరికీ రావండి. ఇవన్నీ కూడా బిగ్ బోర్డర్స్, స్మాల్ బోర్డర్స్ రెండు వైపులా ఉన్నాయే పన్నెండు వందలు పదమూడు వందలు అలా సేల్ చేస్తున్నారు బయట. మీకు ఐడియా ఉండే ఉంటుంది. దట్టు దీంతో పాటు మనకిప్పుడు ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. మీ అందరూ ఇది గమనించండి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దేనికి దానికే అండి శారీసు. ఒక శారీకి కలర్కి ఇంకొక శారీకి అసలు సంబంధమే ఉండదనమాట. డిఫరెంట్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా డిజైనర్ శారీస్ టైప్లో ఉన్నాయి చూడండి. గ్రీన్ అండ్ రెడ్ ఈ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మీకు ఇక్కడ బాగానే కనిపిస్తున్నాయి, ఇంతకన్నా ఇంకా బాగున్నాయండి బ్రైట్గా బయట అయితే చాలా అంటే చాలా బాగున్నాయి సీకో పట్టు శారీస్.
ఓకే అండి. మీకు ఎవరికైనా శారీ నచ్చింది అంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వెంటనే పంపించండి. అలాగే అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మనీ అనేది పే చేసేసి అడ్రస్ పంపించారు అంటే మీకు అది కన్ఫామ్ అయిపోతుందండి. ఓకేనా? మీరు గిఫ్ట్లు గెలుచుకోవాలన్నా, గిఫ్ట్లు మన ఛానల్ నుంచి తీసుకోవాలన్నా ఇప్పుడే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పుడైతే మనం వీడియోస్ పెడుతున్నామో అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు రీచ్ అయిపోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా లైవ్కి రావడానికి ట్రై చేయండి. లైవ్లో మీకు వన్ గ్రామ్ గోల్డ్ కూడా చూపిస్తాను నేను. మనం ఏవైతే గోల్డ్ తీసుకుంటున్నామో వాటితో పాటు ఈ వన్ గ్రామ్ గోల్డ్ అని చెప్పాను కదా, ఇవి మనకి సేల్కి కూడా ఉంటాయండి. అలాగే మీకు గిఫ్ట్ల కింద కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. మీరు వన్ గ్రామ్ గోల్డ్ గిఫ్ట్గా గెలుచుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. లైవ్లో తప్పకుండా కలుద్దాం. Thank you అండి. Thank you so much.